ఫేస్ చేస్తుంటే తన చూడలేదు కాబట్టి నేను అలా పరిస్థితి అయినా ఫోటో కూడా చూడకుండా అలా ఎలా వెళ్ళిపోయావు హలో అవతలు మా నాన్న ఫోటో అడగగానే అలా ఇవ్వమన్నారంట దాంతో వాళ్ళు మా నాన్నకు తగిన ఎప్పుడు ఇంత ఏంటి కలిసేది లక్కీగా నేను ముందే చూసాను కాబట్టి గోడదు పారి తప్పించుకున్నా అదే తను నన్ను చూసుంటే ఏంటి వాట్ నెక్స్ట్ అంటే అబౌట్ హెమ్ హే ప్లీజ్ లైఫ్ లైఫ్లో వాడి గురించి ఆయుష్యా ఎస్ వాట్స్ హ్యాపన్ యాస్ హ్యాపన్ వర్క్ మీద ఫోకస్ చే అంతా సెట్ అయిపోతుంది కలవకుండా ఎక్కడికి పోతారా పెళ్లి చేసుకోకుండా మిగిలిపోతారేంటి నేను అలా పెళ్లి చేస్తాను నీ అప్పులు తీరుస్తాను పెట్టయి ఫోను ఏదో సోది ముందు ఆ పిల్ల బాబుని లైన్ పెట్టాలి హ్యాపీ బర్త్డే బాబా లేదు ఉన్నది తిరిగి వస్తుందో లేదో నమ్మకం లేదు బావా నువ్వు వంట చేయడంలో తోపు అది చెడిపోతే మేనేజ్ చేయడంలో టాపు ఇంత టాలెంట్ ఉన్నా నువ్వు సడన్ గా ప్రొఫెషన్ మార్చి నా టార్గెట్ పెళ్లికి వంట చేయడం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఆరు నెలలైంది ఇప్పటి వరకు పెళ్లి కాదు కదా పెళ్లి చూపులు కూడా చేయలేకపోయావు ఓ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి ఫోన్ ఎత్తాలంటేనే భయం సాలిపేట ఏరాజుగా చర్చి అప్పు చేయడం ఏంటి బాబా దరిద్రంగాను అదేంటో అడిగాను ఇచ్చేసాడు మంచోడు చూడు జీవితంలో అప్పు పెరిగినా పప్పులో ఉప్పు పెరిగినా ఎందుకో పనికిరావు నా కోరిక ఒకటే బోకరుగా మారిన నువ్వు చివరికి జోకర్ గా అవ్వకుండా చాలు సాంబారు కాదు సలహాలు ఇవ్వడం నేనేం చేయాలో నువ్వు చెప్పడం కాదు నేను చెప్పింది నువ్వు చేయి చాలు దీనికి రెడీగా ఉంటావు రోజు దొబ్బు తాగడం పొద్దునే తల పట్టుకుని ఏంటమ్మాయి ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు పూజ గదిలో ఉన్నాను ఏంటి చెప్పు అంటే అను ఇప్పుడే లోపలికెళ్ళింది నేను తన రూమ్మేట్ సాక్స్ ని అదేం పేరమ్మాయి చాలా ప్రమాదకరంగా ఉంది కొంచెం అయినా అమ్మా నాకు టీమ్ లీడర్ ప్రమోషన్ వచ్చింది నిన్నంత పద్ధతిగా పెంచాను కాబట్టి పిల్లలు జీవితంలో ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఏ సమత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా

ఆ టీమ్ తో నువ్వే అన్ని కోఆర్డినేట్ చేసుకోవాలి ఓకే సేయో అట్ లెవెన్ ఓ క్లాక్ ది కాన్ఫరెన్స్ సేయూ బాయ్ బాయ్ Hi. Hi Gautam. Hi Gautam. Hi. Hello guys. Good morning. Good morning. Hi Anu. No. Hmm? hmm. Hi Gautam. Hi. మీట్ అవు తను మీతో ఈ మర్జర్ టైం అంతా పనిచేస్తుంది సో మీ ఇద్దరి కోఆర్డినేషన్ పర్ఫెక్ట్ ఉంటే ఐ థింక్ దిస్ మర్జర్ విల్ బి వెరీ సక్సెస్ఫుల్ భగ్వి గౌతమ్ గౌతమ్ చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు కదా నేను ఆల్రెడీ ఖర్చు ఫేసేసా సో హీస్ మైండ్ నువ్వేం హోప్స్ పెట్టుకోకోకే ఏ అది కాదు తను మీ అందరికీ ముందే తెలుసా ఓ అదా లాస్ట్ మంత్ ఫస్ట్ మర్జర్ మీటింగ్కి వచ్చాడు ఆ రోజు నువ్వు చాలా అలసిపోయి ఆఫీస్కి లేట్గా వచ్చావు బేబీ ఎవరినైతే లైఫ్లో కలవకూడదు అనుకున్నానో వాడికే ఎదురు వచ్చింది నేను చేసిన తప్పు నన్ను వెంటాడుతోందా అను గౌతమ్ అంటూ సీవెన్ హిస్ క్యాబిన్ ఆల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇన్ సింగిల్ రిపోర్ట్ కెన్ ఓకే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మళ్ళీ ఎప్పుడు వీలవుతుందని అడిగారు నాన్న సంబంధం రా అమ్మాయి కూడా బంగారం నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను సరేలేండి అబ్బాయి నెంబర్ నాకు ఇవ్వండి నేను ఎలాగ హైదరాబాద్ కదా ఫాలో టచ్లోకి వస్తాను రిపోర్ట్ రెడీ అయితే నెక్స్ట్ మీటింగ్లో క్లయింట్కి సబ్మిట్ చేయాలి తప్పు చేసింది ఇద్దరం కలిసైనా నా వల్ల తను ఎప్పుడు ఇబ్బంది పడకూడదు ఎప్పటికీ బాధపడకూడదు